నన్ను ఎగతాళి చేద్దామని వచ్చారు, నాకు క్లాస్ ఇద్దామని, నాకు కౌన్సిలింగ్ చేద్దామని కొంతమంది కలిశారు అప్పట్లో. ఒకసారి ఓ ముస్లిం సహోదరుడు వచ్చాడు. వచ్చి మీ వాళ్ళు చాలామంది మా ఇస్లాంలోకి వస్తున్నారు అన్నాడు. అంటే ఓహో అన్నాను నేను. ఓహో ఏంది, నిజంగా వస్తున్నారు, మొన్న కూడా ఒక అతను కలిశాడు మా దానిలో అన్నాడు. ఎందుకు కలిసి ఉంటాడు అన్నాను. ఎందుకైంది, మాది బాగుంటుంది కాబట్టి కలిశాడు అన్నాడు. నేను అన్నాను, సరే నేనేం ఎగతాళి చేయను, ఉన్న సత్యం నాకున్న డౌట్ అడుగుతా, నువ్వు సమాధానం చెప్పు, అప్పుడు ఆ ధర్మాన్ని గురించి నేను కూడా ఆలోచిస్తానని చెప్పా. అడుగు అన్నాడు. నేను ఒట్టిగా అడిగితే బాగుండదుగా, అందుకని తెలుగు ఖురాన్ నా దగ్గర ఉంది, అది తీసుకొచ్చి సురా 56వ సురా అల్ వాకి అహ్ అనేటువంటి సురా, అది అల్ వాకి అహ్ ఆ సురా పేరు. అది తీసుకొచ్చి అతను ముందు ఓపెన్ చేసి, అల్లా మార్గంలో చనిపోయినటువంటి భక్తులకి అల్లా స్వర్గంలో ఏమేమి ఇస్తాడో ఈ సురాలో రాసుంది, అందులో ఈ మాటలు ఉన్నాయని అతని చేతే చదివించా. అందులో మొట్టమొదటి మాట ఏంటంటే, అల్లాహు మార్గంలో చనిపోయినటువంటి భక్తులకి స్వర్గంలో మధువు ప్రవహించే చలముల నుండి, మధువు ప్రవహించే చలముల నుండి మధువు తీసుకొని నిత్య బాల్యం కలిగిన బాలురు పరుగుతో తిరుగుతూ ఉంటారట అల్లా భక్తులకి ఇవ్వడానికి అని నేను చెప్పలా. అల్ వాకి అహ్ పేరు చెప్తున్నా, సురా నంబర్ చెప్తున్నా, 56వ సురా అందులో ఉంది. మధువు అంటే నాకు తెలిసి మందు, అర్థమైందా? అలాగే సురాపానం అంటే దేవతలు తాగేది, అది కూడా మందే. అయితే అది తాగటం వల్ల తల తిరగటం కానీ ఒళ్ళు తిప్పటం కానీ ఉండదు. ఈ రెండు లేనప్పుడు అది మంచినీళ్ళు అయితే కానీ మధువు కాదు నా లెక్క ప్రకారం. సో అక్కడ మధువు ఉంటుంది అన్నారు. నేను అతన్ని చూపించా, అంటే మందు అనుకో, సరే కిక్కెక్కని మందు, సరే వదిలే. రెండు, అక్కడ రకరకాల పండ్లతో పాటు ఆహార పదార్థాలతో పాటు పక్షుల మాంసాన్ని, రకరకాల పక్షుల మాంసాన్ని కూడా ఉంచుతారు అనుంది. నేను చెప్పిన సూరాలో పక్కా ఉంటుంది, చూసుకోవచ్చు. ఉంచుతారు అనుంది.
మరి పక్షులు మాంసం కావాలంటే పక్షులు చావాలి, ముందు చావాలి కదా, చస్తేనేగా మాంసం అయ్యేది. మరి చావు లేనిది స్వర్గం అంటే అది పక్షులు కానీ మనుషులు కానీ దేనికి కూడా మరణం ఉండకూడదు. మరణం అనేది ఉందంటే అది నరలోకం అయితే కానీ పరలోకం కాదు, అది భూలోకం అయితే కానీ స్వర్గం కాదు. మరణం అనేది ఉంటే ఏ జీవికి మరణం ఉండనిదే స్వర్గం అంటే. మరి పక్షుల మాంసం ఉంచాలంటే పక్షులు చావాలిగా. అంటే ఖురాన్లో చెప్పిన స్వర్గంలో చావులున్నాయా? ఫస్ట్ మద్యం, రెండు పక్షుల మాంసం, అంటే పక్షులు చేస్తాయి అన్నమాట, రెండు. సరే, ఈ రెండు పక్కన పెడితే మూడవది, అక్కడ అందమైన కళ్ళు కలిగిన హూర్లు ఉంటారు. హూర్ అంటే బ్రాకెట్లో ఉంటుంది రమణీమణులు అని. అందమైన కళ్ళు కలిగి పెద్ద పెద్ద చక్రాల లాంటి కళ్ళు కలిగి ఉంటారట రమణీమణులు వాళ్ళు. నేను చెప్పిన సురాలో చెప్పిన ప్రకారం పక్కా ఉంటుంది. లేకపోతే రావచ్చు నా దగ్గరికి, నేను చూపిస్తాను. నా దగ్గర తెలుగు ఖురాన్ ఉంది. అంటే విమర్శించాలని కాదు, నాకున్న డౌట్ అడిగి అంతే. అంటే ఇటోళ్ళు అటు ఎందుకు మారారు, ఏమి నచ్చి మారారంటే ఈ నచ్చినయా. ఒకటి ఫస్ట్ మందు, రెండు మాంసం, మూడవది స్త్రీలు. అందమైన కళ్ళు కలిగిన హూర్లు, రమణీమణులు. ఏమండి అది చూడండి, 22లో ఉంది చూడు, 56 అల్ వాఖీ అహ్ అనే దానిలో నేను చెప్పిన అధ్యాయం ఉంది, అదిగో సురా కూడా ఉంది. మరియు అందమైన కన్నులు కలిగిన సుందరాంగులు హూర్లు ఉంటారంట. ఎవరికి వీళ్ళంతా అంటే అల్లా భక్తులకి. అదిగో మధువు ప్రవహించే చలముల నుండి నింపిన పాత్రలు, గిన్నెలు మరియు కప్పులతో పిల్లలు తిరుగుతూ ఉంటారంట. నిత్య బాల్యం కలిగిన బాలురు. ఉందా? నేను చెప్పినవి ఉన్నాయా? ఉంటాయి, అంతే తేడా ఉంటుంది. రెండు. మూడోది స్త్రీలు. భూమి మీద జనం దండుకు సత్తుంది అక్కడే మందు మాంసం. అంటే స్వర్గంలో కూడా ఉంది అదేనా? అంటే ఇది నచ్చి అటు ట్రాన్స్ఫర్ అయ్యారా? మా వాడు ఇది నచ్చి అటు వచ్చాడా? సరేగా, నాకు డౌటు, ఇక్కడే మందు తాగి సర్వనాశనం అయిపోతున్నారు, మళ్ళీ స్వర్గంలో కూడా అదేనా? సరే, అది పక్కన పెడదాం. రెండోది, పక్షులు చావాలిగా మరి మాంసం ఇవ్వాలంటే. సరే, రెండు. మూడో డౌటు, అల్లాహు భక్తులలో పురుషులే కాదు స్త్రీలు కూడా ఉంటారు కదా. అల్లాహు భక్తులకు పురుషులకు అందమైన కళ్ళు కలిగిన హూర్లను దేవుడు ఏర్పాటు చేస్తే అల్లా భక్తురాళ్లకు ఒక్కసారి ఊహించండి ఎట్టుంటుందో. నేను న్యాయం అడుగుతున్నా, నేను తప్పు మాట్లాడట్లేదు, విమర్శించట్లేదు, ఉన్నదాన్ని ఉన్నట్టు అడుగుతున్నా.
మరి భక్తురాళ్ళ సంగతి ఏంది? ఫర్ ఎగ్జాంపుల్, మా తాతయ్యే ఉన్నాడు, ఆ భక్తి మార్గంలో వెళ్ళిపోయాడు. మా తాతయ్యకి అందమైన కళ్ళు కలిగిన హూర్లు డజన్ డజన్లు వేసుకొని తిరుగుతూ ఉంటాడు అనుకోండి. మా నాయనమ్మ సంగతి ఏంది? ఇది దీనికి ఏదో ఉంటుంది, మా దానిలో అడగాలన్నాడు. అడిగి వచ్చి నన్ను ఎగతాళి చేయి, నువ్వు అంత సగం సగం వ్యవహారంలో వచ్చి నా క్లాస్ బీకడానికి ట్రై చేసావు నువ్వు. కానీ బైబిల్ గ్రంథంలో చెప్పిన స్వర్గంలో ఇవి చెప్పలా. అక్కడ పెండ్లికి ఇచ్చుకున్నట్టయినను పెండ్లి చేసుకున్నట్టయినను ఉండదు, మీరందరూ సహోదరుల వలె ఉందురు అన్నాడు యేసయ్య. అక్కడ వీళ్ళు ఒక డజన్ వేసుకొని వాళ్ళు ఒక డజన్ వేసుకొని ఇష్టం వచ్చినట్టు ఊరేగే వ్యవహారం లేదు. బైబిల్లో చెప్పిన దానిలో పరలోకము అంటే పవిత్ర స్థలం అది, పరిశుద్ధ స్థలం అది. అక్కడ కామ వికారాలకు తావు లేదు. మరి అక్కడుండే ఆనందం, అక్కడుండే వైభవం, అక్కడుండే సంతోషం అదంతా దేవుని బట్టి కలిగేది. అది ఎలాగుంటుందో మనం అక్కడికి వెళ్తే కానీ మనకు అర్థం కాదు. కొన్ని విషయాలైతే బైబిల్లో చెప్పాడు. సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు లేని లేని ఆ దివ్య నగరం, కలతలు లేని, కడగళ్ళు లేని, కల్లోల స్థితిగతులు దరికే రాని ఒక అద్భుతమైనటువంటి నగరం. దాని గురించి కొన్ని వర్ణనలు బైబిల్లో ఉన్నాయి.